చైనాలో మ్యాగ్లెవ్ బుల్లెట్ రైలు ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. కొత్తగా అభివృద్ధి చేసిన ఈ రైలు కేవలం రెండు సెకండ్లలోనే గంటకు ఏడు వందల కిలోమీటర్ల వేగాన్ని చేరి రికార్డు సృష్టించింది. చాంగ్లాలో నిర్వహించిన ఈ ప్రయోగం చైనా సాంకేతిక అద్భుతాన్ని మరోసారి ప్రపంచానికి చాటింది. మ్యాగ్లెవ్ బుల్లెట్ ట్రైన్ రైలు పట్టాలపై నేరుగా నడవదు. బలమైన అయస్కాంత శక్తి సహాయంతో గాల్లో తేలుతూ ముందుకు సాగుతుంది. దీనివల్ల ఘర్షణ తగ్గి అత్యధిక వేగాన్ని సాధించడం సాధ్యమవుతుంది. ఈ రికార్డ్ స్థాయి వేగం భవిష్యత్తులో రవాణా రంగంలో విప్లవాత్మక మార్పులకు దారితీయనుంది. బీజింగ్ నుంచి షాంఘై వరకు ప్రయాణం కేవలం రెండు గంటల్లో పూర్తవుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. పర్యావరణ హితమైన ఈ రైలు ఇంధన వినియోగాన్ని తగ్గించడమే కాకుండా శబ్ద కాలుష్యాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. చైనా ప్రభుత్వం దీన్ని జాతీయ గర్వంగా భావిస్తూ రాబోయే దశాబ్దాల్లో దేశవ్యాప్తంగా మ్యాగ్లెవ్ బుల్లెట్ రైళ్లను ప్రవేశపెట్టే ప్రణాళికలు రచిస్తోంది. ఈ విజయంతో చైనా ప్రపంచ రవాణా రంగంలో ముందంజలో నిలవాలని లక్ష్యంగా పెట్టుకుంది. అమెరికా, జపాన్, యూరప్ కూడా మ్యాగ్లెవ్ బుల్లెట్ ట్రైన్ సాంకేతికతపై పరిశోధనలు చేస్తున్నాయి. కానీ చైనా సాధించిన ఈ వేగం వారిని కూడా ఆశ్చర్యపరుస్తోంది. మొత్తంగా ఈ ప్రయోగం కేవలం చైనాకే కాకుండా ప్రపంచ సాంకేతికతలో ఒక చారిత్రాత్మక మైలురాయిగా నిలిచిపోనుంది.